దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన పిట్ సెక్రటరీ పద్మ గారికి, ఆఫీస్ స్టాఫ్, డాక్టర్స్, పారామెడికల్ సిబ్బందికి అందరికీ శుభాకాంక్షలు, శుభోదయం. ఇంకా సింగరేణి అంటే కోల్ తవ్వటం చరిత్రలోనే చాలా పాత ఇండస్ట్రీ. 200 పై సంవత్సరాల నుండి ఈ బొగ్గు తీయటం అనేది జరుగుతోంది. ఇందాక మన కామేశ్వరి మేడం గారు చెప్పినట్టుగా 1889లో స్టార్ట్ అయిన ఇండస్ట్రీ ఇది. ఇది ఒక గవర్నమెంట్ కంపెనీ ఇప్పుడు. అయితే 89లో స్టార్ట్ అయినాక హైదరాబాద్ కంపెనీ లిమిటెడ్, డెక్కన్ కంపెనీ లిమిటెడ్గా ఇది ఉండింది. తర్వాత 1920లో డిసెంబర్ 23న సింగరేణి కాలరీస్ లిమిటెడ్గా, అంటే అలా చూసుకున్నా కూడా దాదాపు 100 సంవత్సరాలు దాటి ఉన్న సింగరేణి కాలరీస్ కంపెనీలో మనమందరము పని చేయటం మన అదృష్టంగా భావించాలి. ఇది మన దేశానికి వనరులు అందించడము, వెల్త్ని క్రియేట్ చేయటంలోనే కాకుండా ఇక్కడ చాలా మందికి ఉద్యోగ అవకాశాలు, అంటే ఒకప్పుడు సింగరేణి కాలరీస్లో 1,00,000 పైన కార్మికులు ఉన్నారు. ఇప్పుడు పర్మనెంట్ కాంట్రాక్ట్ కలిపి దాదాపు అలాగే చాలామందికి ఉపాధి కల్పిస్తుంది. అంతేకాకుండా కంపెనీ ఎవరిదో కాదు, మనకు ప్రాఫిట్ షేర్ ఇస్తున్నారు కాబట్టి కంపెనీలో మనకు భాగస్వామ్యం కూడా ఇచ్చినందుకు మేనేజ్మెంట్కు, కంపెనీకి మనం ఎప్పుడూ కృతజ్ఞులుగా ఉండాలి. తర్వాత సిఎస్ఆర్ యాక్టివిటీస్ అని చుట్టుపక్కల గ్రామాలకు, తర్వాత తెలంగాణకు మనము కోట్లల్లో మనీ వెచ్చించడం జరుగుతోంది మన తెలంగాణ అభివృద్ధికి. బంగారు తెలంగాణ కావడానికి సింగరేణి పాత్ర ఎంతో ముఖ్యమైంది. మనం అందులో భాగస్వాములుగా ఉన్నాం. అందుకు చాలా సంతోషం. తర్వాత సింగరేణి ఇంతకుముందు బొగ్గు ప్రొడక్షన్లో ఉండేది, ఇప్పుడు పవర్ సెక్టార్లో కూడా ఉన్నది. సో మనం బొగ్గు తీయటం, పవర్ ప్రొడక్షన్ అంటే దేశానికి కాంతి వెదజల్లేమి ఈ రిటైర్మెంట్ ఏజ్ పెంచడం, gas, free power, free AC, Deepavali bonus, profit share, ఇటువంటి చాలా క్వార్టర్స్ అన్ని వసతులు మనకు కల్పించడం జరుగుతుంది. ఇందుకు మనము ఇందాక కామేశ్వరిగా మేడం చెప్పినట్టుగా మనకు జన్మనిచ్చింది తల్లి అయితే మనకు భవిష్యత్తు ఇచ్చింది సింగరేణి తల్లి. అందుకు దీనికి ఎప్పుడు రుణపడి మనవంతు మన డ్యూటీలో దీన్ని కాపాడుకొని దీనికి ముందుకు వెళ్ళేటట్టు ప్రాఫిట్లో ఎప్పుడూ ప్రాఫిట్లో ఉండే విధంగా, తర్వాత ఏదో బొగ్గు ప్లస్ ఇతర సెక్టర్లో మనకు ముందుకెళ్తూ సింగరేణి అభివృద్ధి చెందేటట్టు మన భాగస్వామి ఉండాలని కోరుకుంటూ అలా మరి మన హాస్పిటల్కి వస్తే ఏంటి అంటే నేను ప్రతి మీటింగ్లో చెప్తుంటాను, ప్రొడక్షన్ బాగా రావాలి అంటే కార్మికుల ఆరోగ్యం బాగుండాలి. సో కార్మికుల ఆరోగ్యం బాగుండాలి అంటే మనము వచ్చిన కార్మికుని పట్ల దయాగుణంతో ఆయనకేం కావాలి మంచిగా పలకరించి మంచి ట్రీట్మెంట్ ఇచ్చినట్లయితే ఆటోమేటిక్గా ఇండైరెక్ట్గా మనం ప్రొడక్షన్లో భాగస్వాములై తద్వారా సింగరేణి అభివృద్ధి, సింగరేణి అభివృద్ధి అయితే తెలంగాణ అభివృద్ధి, అందులో మన అభివృద్ధి కూడా ఉంటుంది. కాబట్టి మనం అందరం ఆ దిశగా కృషి చేయాలని కోరుకుంటూ సింగరేణి దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై సింగరేణి, జై తెలంగాణ.